అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నిన్న rajnath Singh గారు ఢిల్లీలో సిఐఐ బిజినెస్లో మాట్లాడుతూ
ही दिलों को जोड़ने की बात करता है और हमें विश्वास है कि प्रेम, एकता और सत्य के मार्ग पर चलकर वह दिन दूर नहीं जब हमारा ही अंग pok स्वयं लौटकर कहेगा, मैं भारत हूं, भारत ही हूं, मैं वापस आऊंगा और वापस आया हूं। मैं भारत ही हूं, मैं वापस आया हूं, यह pok कहेगा, ऐसा मेरा पक्का विश्वास है। pok की भारत से एकजुटता इस देश की सांस्कृतिक, सामाजिक और आर्थिक समृद्धि पर निर्भर करती है।
pok మనదే, అక్కడి ప్రజలు కూడా మనవారే అన్నారు. నిన్నంతా ఈ మాటలు చాలా పెద్ద సంచలనమయ్యాయి. ఆశ్చర్యకరంగా నిన్ననే ఇదే పిఓకేలో తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ అనే సంస్థ అటాక్ చేసింది. ఈ అటాక్లో ఇద్దరు పోలీసు అధికారులు అండ్ నలుగురు టీటీపీ మిలిటెంట్స్ చనిపోయారు. ఈ పిఓకేలోనే మొన్న 28వ తేదీ రోజంతా పిఓకేలోని ప్రజలు మిలిటరీ కాన్వాయిలు వస్తూ ఉంటే వాటిపైన రాళ్లు నువ్వినట్టుగా ఉన్న విజువల్స్ వైరల్ అయ్యాయి. ఎలాగైతేనేం గాని పాకిస్తాన్కి ఈ రకం సంఘటనలతో ఊపిరి సలపనివ్వడం లేదు. మొక్కజొన్న పంట వేస్తే మొక్కజొన్న పంట వస్తుంది, గంజాయి పంట వేస్తే గంజాయి పంట వస్తుంది. మరి పాకిస్తాన్ టెర్రరిజం పంటను వేసుకుంది. మరి ఆ టెర్రరిస్టులు చచ్చిన కుక్క శవంలోని క్రిముల్లా లుకలుకలాడుతూ తయారయ్యి పాకిస్తానునే కుల్లబొడుస్తున్నాయి. బలూచులు గుండెలపైన గుద్దుతున్నారు, టీటీపీలు ఆఫ్ఘన్ సరిహద్దుల్లో పక్కలో పొడుస్తున్నారు, సింధీలు నీటి కోసం మంత్రుల ఇళ్లనే కాలుస్తున్నారు, పిఓకేలో మిలిటరీ పైననే రాళ్ళు రువ్వుతున్నారు. ఈ పాకిస్తాన్ బతుకు కంటే కుక్క బతుకు నయం అన్నట్టుగా ప్రస్తుతం అక్కడి వాతావరణం అయితే తయారై ఉంది. పాకిస్తాన్కి ఇలా నిరంతరం మధ్యల దరువు ఉంటే తప్ప అది భారత్ జోలికి రాకుండా ఉండదు. ఇలాంటి వాటిని నిత్యం పాకిస్తాన్లో సృష్టిస్తూ ఉండాల్సిందే. భారత్ ఇది పాత భారతదేశం కాదు, నయా భారతదేశం.
आज दुश्मन को भी पता है ये मोदी है, ये नया भारत है, ये नया भारत घर में घुसकर मारता है।
యుద్ధంతో ఇరగదీయడమే కాదు, సైకలాజికల్గా మైండ్ గేమ్ కూడా ఆడగలదు. చూస్తూ ఉంటే భారత్ కొత్త రకం స్ట్రాటజీని స్టార్ట్ చేసినట్టుగానే అనిపిస్తోంది. పాకిస్తాన్ 1948లో మన pojk ప్రాంతాన్ని కబ్జా చేసింది. దీనిని విడిపించుకునేందుకు అప్పటి మన ప్రధాని నెహ్రూ గారు pok పైకి సైన్యాన్ని నడిపించడానికి బదులు ఐక్యరాజ్య సమితికి వెళ్లారు. కాశ్మీర్లోని 35% భూభాగం ఆ విధంగా pok కంట్రోల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏమిటి అంటే, ఈ పిఓజేకేకి చెందిన షాగ్జామ్ వ్యాలీ అను ప్రాంతాన్ని పాకిస్తాన్ చైనాకు రాసిచ్చింది. పాకిస్తాన్ చైనాకు 5100 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణం గల ఈ శాంగ్జామ్ వాలీని 1963లో చైనాకు ఇవ్వడం ద్వారా ఒక బలమైన మిత్రుడిని పాకిస్తాన్ సంపాదించుకుంది. పాకిస్తాన్కి భారత్ని గెలవగలనన్న నమ్మకం ఎప్పుడూ లేదు. అందుకే POJKని ఎప్పటికైనా తిరిగి స్వాధీనం చేసుకోవడానికి భారత్ వస్తుందని భయపడి ఈ ప్రాంతానికి నార్త్లో చైనా అనే ఒక పెద్ద బండరాయిని తెచ్చిపెట్టింది. పాకిస్తాన్ లాజిక్ ఏమిటి అంటే, POJK పైకి భారత్ గనక వస్తే తనకు తోడుగా చైనా కూడా వస్తుంది అని. పాక్ లాజిక్ వర్కౌట్ అయ్యింది ఇక్కడ. ఇక్కడ చైనాతో పర్మనెంట్ ఫ్రెండ్షిప్ ఏర్పడింది పాక్కి. ఈ పాక్ గుండా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అనే దాన్ని చైనా నిర్మిస్తోంది. గిల్గిట్ బాల్టిస్తాన్ ఈ CPECకి ఎంట్రన్స్గా ఉంది. పాకిస్తాన్ చాలా స్ట్రాటజీస్ని ప్లే చేస్తూ ఉంటుంది. కానీ అవి అన్నీ భారత్ని ఎలా దెబ్బ కొట్టాలా, ఎలా పతనం చేయాలా అనే స్ట్రాటజీలు మాత్రమే. దీనివల్ల ఏం జరిగింది అంటే, చెడపకురా చెడేవు అనే సామెత పాకిస్తాన్ పట్ల నిజమైంది. ఈరోజు పాకిస్తాన్ అడుక్కు తినే స్థితికి చేరింది. భారత్ అగ్రగామి దేశంగా మారింది. పాకిస్తాన్ని ఇదే స్థితిలో తొక్కిపెట్టి ఉండాల్సిన అవసరం, పాకిస్తాన్ అనే పాము తలను లేపినప్పుడల్లా దాని తలను చితగ్గొట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. తలను లేపక ముందే లేపకుండా దానిని కర్రతో అదిరిస్తూ ఉండాల్సిన అవసరం కూడా ఉంది. పాకిస్తాన్ కంట్లో కారం పూసిన వేలు గుచ్చుతూ ఉండాలి. ఎందుకంటే పాకిస్తాన్ భారత్లో చిచ్చు పెట్టడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటుంది కదా. అందుకని తనకే మంట పుడుతూ ఉంటే పాకిస్తాన్కి ఆ మంటను చల్లార్చుకోవడానికే సరిపోతుంది. అలా పాకిస్తాన్ చుట్టూ ఏదో ఒక మంట పెడుతూ ఉండాలి. మరి పాకిస్తాన్ మొన్న భారత్ తనను చితగ్గొట్టిన తీరును మర్చిపోలేకపోతూ ఉంది. గుండె జారి బాటంలోకి చేరుకుంది. సో ఈ అవమానానికి ప్రతిగా భారత్ పైన మళ్ళీ ఎలాంటి ఉగ్రవాద దాడికి ప్రిపేర్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే భారత్తో యుద్ధం చేయగల దమ్ము, ధైర్యం, తెగువ, శక్తి, సత్తా ఏదీ కూడా ఎలాగూ పాకిస్తాన్కి లేదు కనుక ఉగ్రవాద దాడి మాత్రమే చేయాలి అనుకుంటుంది. అందుకే రాజ్నాథ్ సింగ్ గారు నిన్న ఢిల్లీ నుండి పాకిస్తాన్ నాయకులు గుండెలు జారిపోయేలాగా POK ఎప్పటికైనా మనదే, మన భారత్దే, POK భౌగోళికంగా విడిపోయినా అక్కడి ప్రజలు రాజకీయంగా ఏదో ఒకరోజు భారత్లో విలీనం అవుతారు, ఆ రోజు ఎంతో దూరంలో లేదు, POK తనంత తానుగా భారత్లోకి తిరిగి వస్తుంది, అక్కడి ప్రజలతో కూడా మనకు మంచి సంబంధాలున్నాయి, గ్రేట్ ఇండియానే మన సంకల్పం అంటూ మాట్లాడారు. భారత్కి సంబంధించినంత వరకు POJK ఒక విషాదమే. కాశ్మీర్కు సంబంధించిన 35% భూభాగం పాకిస్తాన్ వశమైపోయింది. ఆ రోజు మన నెహ్రూ గారి ప్రభుత్వం తలుచుకుని ఉంటే మనకు అది వచ్చేది. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సైన్యాలను ముందుకు నడిపిద్దాం, POJKని తిరిగి తీసుకుందాం అన్నారు. ఈ విషయాన్ని మొన్న మన ప్రధాని మోడీ గారు ప్రస్తావించారు. ఆ రోజు POKని స్వాధీనం చేసుకునేదాకా సాయుధ దళాలు ఆగకూడదు అని సర్దార్ పటేల్ గారు అన్నారు. కానీ ఆయన మాటలు ఎవరూ వినలేదు.
దీని ఫలితంగా 75 ఏళ్లుగా మనం ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటూ ఉన్నాం. దీని ఒక వికృత రూపమే పహల్గాం దారుణం అన్నారు మోడీ గారు. వాస్తవంగా గిల్గిట్ బాల్టిస్తాన్తో కూడిన pojk మొత్తం కలిపి పీఓకేగా చెప్తారు. ఈ మొత్తం ప్రాంతం జమ్మూ అండ్ కాశ్మీర్లో భాగంగా ఆనాటి రాజు హరిసింగ్ పాలనలో ఉండేది. ఆయన ఈ ప్రాంతాన్ని భారత్లో కలుపుతూ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ అన్న పేరుతో సంతకాలు పెట్టాడు. యాజ్ పర్ లా pok అంతా భారత్ది. కానీ 1948లో జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకుంది. పీఓకేలోని గిల్గిట్ బాల్టిస్తాన్ ఒక ప్రత్యేక ప్రాంతం, pojk కూడా ఒక ప్రత్యేక ప్రాంతం. ఏ ప్రాంతం పాలన ఆ ప్రాంతానికే ఉంది. అయితే ఇది అంతా ఉత్తి డొల్ల పేరుకే. ఈ ప్రాంతాలకు ప్రత్యేక ప్రభుత్వాలు ఉంటాయి కానీ అధికారం మొత్తం పాకిస్తాన్దే ఉంటుంది. గిల్గిట్ బాల్టిస్తాన్లో 60% షియాలుంటారు. మిగతా వారిలో ఎక్కువగా ఇస్మాయిలీ తెగవారు ఉంటారు. అతి కొద్ది మాత్రమే సున్నీలుంటారు. ఇదే pojk విషయానికి వస్తే ఇక్కడ ఎక్కువ శాతం సున్నీ ముస్లింలే ఉంటారు. 100% ముస్లింలే ఉంటారు, ఇతరులు ఉండరు. ఇందులో సున్నీల పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది. 1947లో ఇక్కడ హిందువులు, సిక్కులు, ఇతర మతాల వారు చాలామంది ఉండేవారు. వీరందరినీ చంపడమో, మతం మార్చడమో, తరిమివేయడమో చేశారు. దీనివల్ల ఇక్కడ పూర్తిగా 100% ఇప్పుడు ముస్లింలే మిగిలి ఉన్నారు. మనం ఏదైతే pojk మనదే, మనమే సొంతం చేసుకుందాం అనుకుంటున్నామో అది పూర్తిగా ముస్లింలతో ఉంది. ఇది భారత్తో సరిహద్దు ప్రాంతం కాబట్టి పాకిస్తాన్ ఇక్కడ భారీగా సైన్యాన్ని మోహరించి ఉంచింది. కనీసం 40,000 మంది సైనికులు LOC వెంట ఇక్కడ ఉంటారు. ఈ ప్రాంతం గుండానే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ వెళ్తుంది. దీనికి రక్షణగా మరింత మంది సైన్యాన్ని కూడా కేంద్రీకరించింది పాకిస్తాన్. ఈ సైన్యం కాకుండా ఈ ప్రాంతం ఉగ్రవాదులకు నిలయంగా ఉంటుంది. కావాలనే భారత్ సరిహద్దు ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఈ విధంగా ఉగ్రమూకలను విపరీతంగా కేంద్రీకరించింది. కనీసం 21 ఉగ్రవాద శిక్షణా శిబిరాలు ఇక్కడ ఉన్నాయన్నది అంచనా. ఇందుకు సంబంధించిన లిస్టు ఇచ్చాను చూడండి. సో పాకిస్తాన్ తన బతుకును బస్టాండుగా తానే చేసుకునేదంతా ఎందుకు అంటే భారత్ పైన అక్కసుతోనే. ఈ అక్కసును తీర్చుకోవడం కోసం మాత్రమే చేస్తూ ఉంటుంది. అందుకే భారతదేశం pojk మాది అని నిరంతరం క్లెయిమ్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతాన్ని ఒక ఉగ్రవాద భూత ఫ్యాక్టరీగా మార్చిపెట్టింది. కానీ రాజ్నాథ్ సింగ్ గారు ఏమంటున్నారు? pojk ఎప్పటికైనా మనదే, ఎప్పటికైనా మనతో కలిసిపోక తప్పదు, తనంత తానుగానే వచ్చి కలిసిపోతుంది అంటున్నారు. అంటే లోపల ఏం చేస్తున్నారో ఏం జరుగుతుందో తెలియదు. అందుకు సంబంధించే అక్కడ మిలిటరీ కాన్వాయ్ల పైన రాళ్లు విసరడం, టీటీపీలు వచ్చి విధ్వంసకాండ సృష్టించడం చేస్తున్నారేమో. ఎందుకు అలా అంటున్నారంటే pojkలో పాకిస్తాన్ పట్ల తీవ్రమైన అసంతృప్తి పెరుగుతూ ఉంది. గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రజలు షియాలు, పాకిస్తాన్ అంతా సున్నీల హవా ఉంటుంది. సో ఈ షియాలకు మొదటి నుండి కూడా పాకిస్తాన్ ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉంది. పైగా పాకిస్తాన్లో ధరలు విపరీతంగా పెరిగిపోవడం, జీవన ప్రమాణాలు తగ్గిపోవడం, తమకు ప్రభుత్వంతో ప్రాతినిధ్యం లేకపోవడం, ఇలాంటి కారణాల వల్ల వీరు పాకిస్తాన్కి వ్యతిరేకంగా మారుతున్నారు. ఇందుకు నిదర్శనంగానే ఇక్కడికి వచ్చిన మిలిటరీ పైన స్టోన్ ఫెల్టింగ్ చేశారు, ఆర్మీకి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ఇప్పుడు టీటీపీ అంటే తెహ్రీక్ ఈ తాలిబాన్స్ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ పట్టును సాధించాలని చూస్తున్నారు. వీరు పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాని విముక్తి చేయాలని పాకిస్తాన్ అంతటా మారణకాండ సృష్టిస్తూ ఉంటారు. ఇలాంటి వీరు ఇప్పుడు pojkలో కూడా పాక్ మిలిటరీని లేపేసే ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. మొత్తం మీద సీన్ ఏమిటి అంటే pojk భారత్ లాక్కుంటుంది ఎప్పటికైనా. అయితే ఈ లాక్కునేదాకా pojkని మేము స్వాధీనం చేసుకుంటాం అన్న డైలాగుని పాకిస్తాన్ గుండెలపైకి విసురుతూనే ఉంటుంది భారత్. ఇది న్యూ స్ట్రాటజీ. ఇంతవరకు కాశ్మీర్ను గురించి, 370 ఆర్టికల్ రద్దు గురించి పెంటవాగుడు వాగుతుంది కదా పాకిస్తాన్. ఇప్పుడు pojk మాది అంటూ నిరంతరం క్లెయిమ్ చేస్తూ భారత్ పాకిస్తాన్ను వేసుకుంటోంది. మరి pojkని ఎలా, ఎప్పుడు స్వాధీనం చేసుకుంటారు? స్వాధీనం చేసుకునేదాకా ఇలాగే ఈ మాటని ఒక బ్రహ్మాస్త్రంలాగా పాకిస్తాన్ని అదిమి పెట్టడానికి ప్రయోగిస్తూ ఉంటారా? మరి ఈ రియాలిటీ కోసం వెయిట్ అండ్ సీ. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.